plastic కవర్స్ మన ఇంటికి ఏదో ఒక రూపంలో తరచూ చేరుతూనే ఉంటాయి. పర్యావరణాన్ని, మానవాళిని అతిగా భయపడుతున్న పదార్థాలలో plastic మొదటిది. మనం ఆ ప్లాస్టిక్ని భూమి మీద ఎక్కడ పడితే అక్కడ పడేస్తే అది భూమిలో కరగడానికి నాలుగు వందల సంవత్సరాలు పడుతుందట. ఆ plastic కవర్లు భూమిలో కరిగేలోపు సమస్త మానవాళికి, నీటిలో పడి జలజీవరాశులకి ముప్పు తెస్తూనే ఉంటుంది. నీటిని కలుషితం చేస్తూనే ఉంటుంది. పర్యావరణ కాలుష్యాన్ని నివారించడానికి plastic కవర్స్ని బాటిల్స్లో వేసి బంధించి మనవంతు సహకారాన్ని అందిద్దాము. అలాంటి బాటిల్స్ అన్నిటినీ కలెక్ట్ చేసి గోడలుగా కట్టడానికి వాడుకోవచ్చు. లేదంటే plastic బంధించిన ఈ బాటిల్స్ని చెత్తను కలెక్ట్ చేసుకోవడానికి వచ్చే మున్సిపల్ బండిలో వేయొచ్చు. వాళ్ళు రీసైకిల్ చేసి వాడతారు. plastic నుంచి పర్యావరణాన్ని రక్షించడానికి నా వంతు కృషి ఇది. మీరైతే ఏం చేస్తారో కామెంట్ బాక్స్లో తెలియచేయగలరు. Bye, see you.